దేవునికి స్తోత్రం కలుగునుగాక. తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు, అన్నలు, తల్లులు, తండ్రులు అందరూ గుర్తుపెట్టుకోవాలి, దేవుని మాటల్ని తక్కువ అంచనా వేయొద్దు. ఈ మాట నేను ఒట్టిగా చెప్పలా. పాల్ యాంగిచో అనేటువంటి దైవజనుడు 2 ఊపిరితిత్తులు కుళ్ళిపోయి దాదాపు 19 సంవత్సరాల వయసులో, ఆయన ఒక స్కూల్ టీచర్, 19 ఏళ్ల వయసులో రక్తం కక్కుకొని ముక్కుల వెంట నోటి వెంట ఊపిరితిత్తులు కుళ్ళిపోయి బ్లడ్ పడేటువంటి జబ్బు చేత టీబీ క్షయ వ్యాధికి గురయ్యాడు. అప్పట్లో క్షయ వ్యాధికి మందు లేదు. జబ్బు ఇదాన్ని పరీక్ష చేసి ఇప్పుడు హెచ్ఐవికి, క్యాన్సర్కి వాటికి కూడా ఇప్పుడు మందులు వచ్చినాయి, వాటికి మెడిసిన్ ఉంది. సాధారణమైన మనుషులు ఆరోగ్యవంతులు ఎంతకాలం జీవిస్తున్నారో అలాగే ఈ జబ్బు ఉన్నటువంటి వ్యక్తులు సైతం జీవించడానికి మెడిసిన్స్ వచ్చినాయి. అన్ని రకాల జబ్బులకి దాదాపు అన్ని విషయాల్లో మందులు అందుబాటులోకి వచ్చినాయి. కానీ ఆనాడు లేదు. ఈరోజు టీబీ వ్యాధికి కూడా మందు ఉంది, ఆనాడు లేదు. ఆయనకు వచ్చి 2 ఊపిరితిత్తులు కుళ్ళిపోయినాయని డాక్టర్లు సర్టిఫికెట్ ఇస్తారు, అది రాసిస్తారు, రిపోర్ట్ ఇస్తారు, రిపోర్ట్ 2 ఊపిరితిత్తులు కుళ్ళిపోయినాయి అని. ఆ కుళ్ళిపోయిన ఊపిరితిత్తులు కలిగి అతడు దగ్గినప్పుడు ఆ సూక్ష్మ క్రిములు, ఆ క్షయవ్యాధి క్రిములు ఎవరినైతే తాకుతాయి, ఎవరిలోకైతే ప్రవేశిస్తే వాళ్ళు కూడా క్షయవ్యాధికి గురవుతారు. కనుక అతని పళ్ళెము, అతని చెంబు, అతని కంచం వేరుగా పెట్టండి, అతని గది సపరేట్గా పెట్టండి, జాగ్రత్త, మీ అందరికీ సోకే ఛాన్స్ ఉందంటారు. ఆ విధంగా అతను జబ్బు బారిన పడ్డప్పుడు అతన్ని ఫ్యామిలీయే పక్కన పెట్టిద్ది. మరి ఏం చేస్తారు? అందరు తెచ్చుకోలేరుగా, అందరూ చావలేరుగా, రోజుల మనిషి అని చెప్పి పంపిస్తారు. అయితే 12 సంవత్సరాలు ఇంచుమించు 12 ఏళ్ల వయసు ఉన్నటువంటి ఒక పాప ఆయనకి క్రొత్త నిబంధన గ్రంథం ఇచ్చి సువార్త చెప్పిద్ది. ఆ పాప చెప్పిద్ది అన్నమాట. మొదటిసారి ఆ పాప వచ్చినప్పుడు గద్దించి పంపిస్తాడు. మళ్ళీ రెండోసారి వచ్చింది, వదిలిపెట్టదు. రెండోసారి వచ్చింది, ఏడుస్తాడు. అప్పుడు ఎందుకమ్మా నా సొంత వాళ్ళు నా గదిలోకి రారు, నా గది నిండా క్షయవ్యాధి క్రిములు ఉన్నాయి తల్లి, అవి నువ్వు పసిదానివి, నీలోకి వచ్చి నేను చచ్చిపోతావు, జబ్బు బారిన పడి రావద్దమ్మా అని ఏడుస్తాడు. అయినా సరే ఆ పాప ఏడుస్తా ఆయనకి బుక్ ఇచ్చింది, క్రొత్త నిబంధన. ఇందులో ఉన్నవాడు, ఇందులో ఉన్న ఆయన నీ 2 ఊపిరితిత్తులు బాగు చేస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, ఆయన గూర్చి చదవమని ఇచ్చింది. ఆయన పాల్ యాంగిచో దాదాపు 84 నుంచి 87 ఏళ్ల ప్రాయములో ప్రభు దగ్గరికి చేరాడు. 19 ఏళ్ల వయసులో జరిగిన కార్యం ఇది. ఆయనకి ఏం చేశాడో తెలుసా? క్రొత్త నిబంధన గ్రంథం యేసయ్య 4 సువార్తలు చదవటం మొదలుపెట్టాడు.
ఆ చదువుతున్నప్పుడు అందులో యేసు ప్రభు రోగులను స్వస్థపరచడం, మృతులను లేపటం, గ్రుడ్డివారు కళ్ళు తెరవటం, కుంటివారిని నడిపించటం, పక్షవాత రోగుల్ని ఊసకాలు చేయగలవారిని స్వస్థపరచడం, ఈ అద్భుతాలన్నీ చదివి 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 అక్కడ పరిశుద్ధాత్మ శక్తి విడుదలైంది. రెండు ఊపిరితిత్తులు మళ్ళా వైద్యులు టెస్ట్ చేసినప్పుడు, ఎందుకంటే దగ్గు ఆగిపోయింది, బ్లడ్ పట్టం ఆగిపోయింది, అంత నార్మల్కి వచ్చేసాడు, మళ్ళీ మళ్ళీ పుష్టిగా వచ్చాడు. టెస్ట్ చేయించారు, రెండు ఊపిరితిత్తులు క్రొత్తవైపోయాయి, బాగుపడ్డాయి అనే రిపోర్ట్ వచ్చింది. అసలు మందు లేని దానికి ఇప్పుడు రెండు కిడ్నీలు చెడిపోయినాయి అంటే డయాలసిస్ చేయాలి, ఇక అంతే, ఉన్నంత వరకు డయాలసిస్ అంటారు. చెడిపోయిన రెండు కిడ్నీలు తిరిగి బాగవుతాయంటే నో ఛాన్స్. అవును, మనుషులకు ఛాన్స్ లేదు, మనుషులకు సాధ్యం కాదు. కానీ అసలు ఆ కిడ్నీల్ని సృష్టించిన సృష్టికర్తకి చెడిపోయిన వాటిని కూడా తిరిగి మళ్ళీ నార్మల్ చేయగలిగిన దమ్ము సృష్టికర్తకు ఉంది. చచ్చిపోయిన శవాన్ని తిరిగి ప్రాణంతో లేపగలిగిన వానికి పాడైపోయిన అవయవాలను తిరిగి బాగు చేయటం తెలియదా? చేతగాదా? చేత అవును. అయితే మన వంతుగా మనం కూడా చేయాల్సిన పని ఇది. దేవుని వాక్యాన్ని ధ్యానం చేయండి పట్టుదలగా. చాలా వరకు స్వస్థత పొందకపోవడానికి కారణం దైవ వాక్కులో ఉన్న శక్తిని గుర్తించకపోవటమే. దేవునికి స్తోత్రం.